నిన్నటి కథలో సంజీవకుడు మా స్నేహం గిట్టక చేసిన ప్రచారం, దీనివలన నా గతి దుష్టుల మాటలు నమ్మి సింహం చే చంపబడిన ఒంటి వలె అవుతుందేమోనని బాధపడ్డాడు కదా. అప్పుడు దమనకుడు ఏమన్నాడు? ఎవరా ఒంటె, ఏమా కథ అని అడిగాడు. ఇవాళ అది చెప్పుకుందాం. ఒక అడవిలో ఒక సింహం ఉన్నది. దాన్ని ఆశ్రయించుకొని దుష్టబుద్ధి గలటువంటి కాకి, నక్క, పులి జీవిస్తూ ఉన్నాయి. ఒకనాడు ఈ మూడు కూడా అడవికి వెళ్ళినాయి. అడవిలో తిరుగుతూ ఉంటే వాటికి బాగా బలిసినటువంటి ఒక ఒంటె కనిపించింది. దాని దగ్గరకు వెళ్ళి, ఎవరు నువ్వు, ఏ శత్రురాజైనా నిన్ను పంపించాడా అంటూ ప్రశ్నించాయి. వాటి మాటలకు బెదిరిన ఒంటె, అబ్బే, నా యజమాని నన్ను తీసుకుని సంతకు పోయినాడు. అక్కడ నేను దారి తప్పి ఎటుపోవాలో తెలియక మీ అడవికి చేరుకున్నాను. రేపో మాపో నా కోసం వెతుకుతూ నా యజమాని వస్తాడు. అప్పటి వరకు ఈ అడవిలోనే ఉందాం అనుకుంటున్నాను అని చెప్పింది ఆ ఒంటె. ఆ మాటలకి ఆ మూడింటికి ధైర్యం వచ్చింది. ఆ మూడు ఆ ఒంటెని తీసుకుని సింహరాజు సమక్షంలో నిలబెట్టాయి. సింహానికి దాని సంగతి మొత్తం చెప్పేశాయి. అప్పుడు సింహం, నీ యజమాని వచ్చేంత వరకు మా ఆశ్రయంలోనే కాలం గడుపు, నీకు ఏ భయం ఉండదు అన్నది టీవీగా. అప్పటి నుండి ఒంటె వారి దగ్గరే ఉండసాగింది. ఈ మూడింటికి మాత్రం దాన్ని చూస్తూ ఉన్నప్పుడల్లా నోట్లో నీళ్లు ఊరుతూ ఉండేవి. అప్పటి నుండి పులి ఒంటెను ఎలాగైనా చంపడానికి అనుక్షణం ఎదురు చూడసాగింది. ఒకరోజు వేటకు పోయి వచ్చిన సింహం కుంటుకుంటూ కుంటుకుంటూ గుహలోకి పోయింది. కారణం ఏమిటి అని అడిగిన ఆ మూడింటితో, వేటాడుతూ ఉండగా ఒక అడవి ముళ్ళు నా కాలిలో బలంగా గుచ్చుకుందయ్యా, నేను కదలలేకపోతున్నాను. కాబట్టి ఈ రోజు నుండి నా కాలు నొప్పి తగ్గే వరకు మీ ముగ్గురే నాకు ఆహారం తీసుకురావాలి అన్నది. ఇన్నాళ్ళు సింహం వేటాడినటువంటి జంతువుల మాంసం తినడం, తిరగడం తప్ప ఆ మూడిటికి ఏ పని చేయడం తెలియదు.
ఆ సింహం అన్న ఆ మాటకి ఆ మూడింటికి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయింది. సింహ ఆజ్ఞ కదా, చచ్చినట్టు అమలు చేయాలి. ముగ్గురు కలిసి ఏం చేద్దాం అనుకున్నాయి. ఉట్టి చేతులతో వెళ్తే బాగోదు కదా అన్నది పులి. ఒక పని చేద్దాం, నీకు ఒంటె మాంసం తినాలని ఉంది కదా, ఉపాయం చెప్తాను, అప్పుడు సింహమే ఒంటెని చంపేస్తుంది అని తన పథకాన్ని మిగిలిన రెండింటికి చెప్పింది నక్క. పథకం ప్రకారం ఆ మూడుగు సింహం దగ్గరికి పోయి దీనంగా ముఖాలు పెట్టి, మమ్మల్ని క్షమించండి మృగరాజా, మీ కొరకు మేము ఏమీ తీసుకురాలేకపోయాం, అందుకే మేము మీకు ఆహారం అవుదాం అనుకుంటున్నాం, అందుకే వచ్చాం అని అమాయకత్వం చూపిస్తూ రాజభక్తి నటిస్తూ చెప్పాయి. అప్పుడే అక్కడికి వచ్చిన ఒంటె ఈ విషయం తెలియక, మిత్రులారా ఏమిటి అలా ఉన్నారు, ఏం జరిగింది అని అడిగింది. మిత్రమా, మన సింహరాజు ఆహారం సంపాదించుకునే స్థితిలో ఉన్నారు, అందుకే మమ్మల్ని తినండి, మీ మీ రుణం తీర్చుకోండి అని అంటున్నాం అంది పులి. అప్పుడు ఒంటె, మిత్రులారా, మీకన్నా సింహరాజుకు ఎక్కువ రుణపడింది నేనే, నన్ను ఏ క్రూరముఖం బారిన పడకుండా కాపాడాడు మీ సింహరాజు. ఇక మీ ముగ్గురి విషయానికి వస్తే కాకి నక్క అల్పమైన జంతువులు కదా, పులి ముసల్ది, అల్పులను వృద్ధులను చంపటం మహారాజుకు శోభనివ్వదు అంటూ సింహం వైపు తిరిగి, సింహరాజా, నన్ను తమరికి ఆనందంగా సమర్పించుకుంటున్నాను, సందేహించక నన్ను చంపి ఆరగించండి అన్నది భక్తితో ఆ ఒంటె. మిగతా మూడు మృగరాజు ప్రాణం పోవునప్పుడు అందుబాటులో దొరికిన దాన్ని తినడం తప్పు కాదు కదా, పైగా ఒంటె తనకు తానుగా తమరి సమర్పించుకుంటుంది కదా, సందేహించకండి అన్నాయి. అసలే తీవ్రమైన ఆకలితో ఉన్న మృగరాజు ఒంటె మీదకు దూకి దానిని చంపేసింది. పాపం పులి కోరిక తీరింది, అమాయకపు ఒంటె ప్రాణాలు కోల్పోయింది. సంజీవకుడు ఈ వృత్తాంతము చెప్పి దమనకునికి చూస్తూ, మిత్రమా, దుష్టులు చుట్టూ ఉన్నప్పుడు ధర్మపరుడైన రాజు కూడా ఎలా మారతాడో ఎలా ఉంటాడో చెప్పలేం. ఇటువంటిదే ఒక సింహం ఉన్నది, దాని బారిన పడకుండా తప్పించుకున్న వడ్రంగిలాగా తెలివి కలిగి ప్రవర్తించాలి అన్నది సంజీవకుడు. వడ్రంగా? ఎవరా వడ్రంగి, ఏమిటి అతని కథ అని అడిగాడు దమనకుడు ఉత్సాహంగా. రేపు చెప్పుకుందాం.